నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. రేషన్ షాపుల దగ్గర ఎవ్రీ మంత్ జనాలు బారులు తిరుగుతూ ఉంటారు. ఒక్కొక్క పర్సన్కి minimum five to ten minutes పడతాయి. వాళ్ళకి ఏదైతే వేలి ముద్ర పెడతారో పెట్టినప్పుడు కొన్నిసార్లు అది స్కాన్ కాదు. సో దాని ద్వారా చాలా టైం డిలే అవుతూ ఉంటుంది. కొంతమంది లైన్లో ఉన్న వాళ్ళు వెనకకి వెళ్ళిపోవడం, ముందు వాళ్ళు. తర్వాత ప్రతి మంత్ కూడా ఇలా జరుగుతూనే ఉంటుంది. జనాలు రేషన్ కోసం కొన్ని గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ముఖ్యంగా ఉంది. ఇక్కడ కూడా మనం హైదరాబాద్లోనే ఒక రేషన్ షాప్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ రేషన్ షాప్ దగ్గర జనాలు చూడొచ్చు మీరు, చాలా మంది జనాలు ఉన్నారు. ఇది ఎవ్రీ సండే మనకు కనబడుతూ ఉంటుంది. సో గవర్నమెంట్ ఒకేసారి, అంటే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కలిసి ఒకేసారి మూడు నెలల రేషన్ ఇస్తే బాగుంటుంది. ఇలా రేషన్ షాప్ ప్రతి మంత్ ఓపెన్ చేసే అవసరం ఉండదు. అలాగే జనాలు కూడా ప్రతి నెల లైన్ కట్టి ఈ విధంగా వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని ఇక్కడ రేషన్ షాప్ డీలర్ల టైం వేస్ట్ కాకుండా ఒకేసారి మూడు నెలలకు సంబంధించినటువంటి రేషన్ ఇస్తున్నారు. ఇక్కడ జనాలు లైన్ కట్టినప్పుడు ఆ పర్సన్, సర్టన్ పర్సన్ వెళ్ళి ఒకేసారి మూడు సార్లు అక్కడ వేలిముద్ర పెట్టాల్సి ఉంటుంది. కాకపోతే త్రీ మంత్స్ రేషన్ ఒకేసారి ఇస్తున్నారు. సో మనం ఇక్కడ షాప్ దగ్గర ఉన్నాం, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇలా మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడం వల్ల అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ వర్షన్ ఏంది, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్తే అండి. నెల రేషన్ ఒకటేసారి ఇస్తున్నారు కదా, ఏమ ఏమనుకుంటున్నారు మీరు దీనిపైన?
దీనిపైన ఏమనుకుంటున్నామంటే వర్షాలు వస్తున్నాయి కదా, దాన్ని బట్టి ఎవరు రాలేరు పోలేరు, ఒకసారి వేద్దాం అన్నట్టుగా ఇచ్చేస్తాం.
ఓకే, ఒకేసారి తీసుకుంటే ఒకేసారి ఇస్తే మంచిది అంటారు.
మంచిదే,
మూడు నెలల వరకు బేఫికర్. ఇంకా
మంచిదే,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తున్న సన్న బియ్యం ఎట్లున్నాయమ్మా? నిజంగా చెప్పు, బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
వండుకుంటారా రోజు?
రోజు వండుకుంటున్నాం.
కొంతమంది మెత్తగా అవుతున్నాయి అంటారు.
లేదు లేదు, మంచిగానే ఉన్నాయి.
ఓకే, వాళ్ళకు వండుకొని వస్తలే అంటారు అయితే.
అది అంతే, చేతగాక మెత్తగానే అని చెప్పుడు అంతే.
కొన్ని వాటర్ తక్కువ వేయాలంట కదా.
తక్కువ వేసి మంచిగా వండుకుంటే బాగుంటుంది. కొన్న బియ్యానికంటే ఈ బియ్యమే బాగుంటాయి,
ఓకే, షాప్లో కొన్న సన్న బియ్యం కంటే రేవంత్ సర్కార్ ఇచ్చే సన్న బియ్యం బాగున్నాయి.
బాగున్నాయి. ఈ ఈ బియ్యానికైతే డోకా అయితే లేదు.
లేదు,
కాకపోతే లాస్ట్ వరకు అవి ఎందులో అయింది, కొంచెం దొడ్డు బియ్యం వచ్చినాయి. అవి ఏంటిది అన్నది తెలియదు అంతే.
ఓకే, సో మీరైతే మంచిగా సన్న బియ్యం తింటున్నారు.
మేము సన్న బియ్యం తింటాను,
ఎట్లా అనిపిస్తుంది సన్న బియ్యం ఇస్తుంటే మీకు డబ్బులు ఆదా అవుతున్నాయా?
అదే అనిపిస్తున్నాయి. ఇంకా మరి కొనుక్కోవాలంటే మరి అయ్యే బియ్యం డబ్బులు కదా, అందుకే రేవంత్ అన్న ఇచ్చేటివి కూడా బాగానే ఉన్నాయి.
ఒక వెయ్యి పదిహేను వందలు మిగిలిపోతున్నాయి.
మిగిలిపోతాయి, మిగిలిపోతున్నాయి అంటే ముప్పై కేజీలు ఉన్న వాళ్ళకి మిగిలిపోతాయి, పది కేజీలు ఉన్న వాళ్ళకి అవే పది రూ వంద రూపాయలు మిగిలిపోతాయి అంతే.
మీకు డబ్బులు మిగులుతున్నాయి అంటున్నారు.
డబ్బులు అంతే, వంద రూపాయలు మిగులుతాయి అంతే.
ఓకే. సో రేవంత్ సర్కార్ ఇచ్చే సన్నబియ్యం బాగున్నాయి, మంచి పథకం అంటారు ఇది.
మంచి పథకం
ఓకే. ఈ పథకం కొనసాగించాలంటారా?
కొనసాగించాల్సిందే.
రేవంత్ సర్కార్ ఇస్తున్న సన్నబియ్యం ఎట్లున్నాయి?
బాగున్నాయి.
వండుకుంటారా మీరు అవే?
ఆ! వండుకుంటున్నాం. హ్మ్. కాకపోతే ఆ!
ఇక బయట షాప్లో కొంటలేరు మీరు.
కొనట్లేదు. మొన్న తీసుకున్నా రెండు సార్లు. మంచిగానే ఉన్నాయి.
ఓకే
కాకపోతే కొంచెం మెత్తగా అవుతుంది.
ఓకే. ఫ్రీ బస్సులో తిరుగుతున్నావా?
ఆ! తిరుగుతున్నా. మొన్ననే పోయినా రెండు మూడు రోజులు అంతే.
ఊరికే పోయినావా లేకపోతే పని మీద పోయినావా?
ఇక్కడ అమీర్పేట అటు ఇటు తిరగడానికి వెళ్ళిన అంతే.
సో మొత్తానికి ఈ ప్రభుత్వం ఇస్తున్న పథకాలు బాగున్నాయా?
ఆ! మంచిగానే ఉంది. కానీ ఇంకా చేస్తే బాగుంటది.
ఇంకే ఇంకేం కావాలంటారమ్మా?
ఇంకా లోన్లు అవి ఇంకేమేమో పెడతారు కదా! ఊర్లలో అయితే ఉన్నాయి. ఇక్కడ ఏడున్నాయి? ఏం లేవు ఇక్కడ. అవన్నీ చేస్తే కూడా మంచిగా ఉంటుంది.
సో మీకు ఫ్రీగా బస్సు ఉన్నది, తర్వాత ఇప్పుడు రైస్ కూడా ఫ్రీ అయిపోయింది.
ఆ! గంతే. ఇంకా వేరే ఇంకేం లేవు మాకైతే.
సో ఇవన్నీ వస్తున్నాయి కదా మీకు, గతంలో ఇవి కూడా రాలే కదా, ఫ్రీ బస్సు ఫ్రీ రైస్.
గవర్నమెంట్ది ఏం లేవు. ఆ! ఇవైతే వస్తున్నాయి. లేదు లేదు రాలేదు. ఇప్పుడైతే వచ్చినాయి.
సరే, సన్నబియ్యం సంగతి ఎట్లుంది? మంచిగా ఉన్నాయి సన్నబియ్యం?
ఆ! మంచిగానే ఉన్నాయి. మేమైతే అవే వండుకుంటున్నాం. హ్మ్. పర్లేదు.
ఓకే. లేకపోతే రైస్ బ్యాగ్ కొనాలంటే ఎంత అవుతుంది మీకు నెలకి?
పదిహేడు వందలు ఇంకా పదిహేను వందలు అట్లా.
ఓకే, ఒక పదిహేను వందలు మీకు నెలకు మిగులుతున్నాయి. కరెంట్ బిల్లు ఫ్రీ అయిందా?
కరెంట్ బిల్ ఫ్రీయే.
ఓకే.
మా ఓనర్ వాళ్ళకి ఫ్రీయే.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీగా కరెంటు, ఇప్పుడు ఫ్రీ రైస్.
రైస్ అంతే, ఈ మూడు ఉన్నాయి.
ఈ ప్రభుత్వ పథకాలు బాగున్నాయి అయితే.
బాగానే ఉన్నాయి.
ఓటేస్తారా మళ్ళీ కూడా కాంగ్రెస్కి?
వేసినాం కదా, వేసినాం.
మళ్ళీ వేస్తారా?
వేస్తాం.
రేవంత్ రెడ్డి పథకాలు బాగున్నాయి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం.
బాగానే ఉంది. బాగానే ఉంది.
సన్నబియ్యం ఇస్తున్నారు కదా,
ఆ! సన్నం బియ్యం ఇస్తుర్రండి. మంచిగనే ఉన్నాయి. ఏమంటే ఆహ్, గ్యా కరెంటుది కూడా మాఫయితుంది.
మీకు మాఫ్ అవుతుందా? బస్సులో కూడా ఫ్రీగా తిరుగుతున్నావా?
<chuckles> నేనైతే బస్సులో తిరుగుతలేనండి. నా చ ఆ!
పని ఉంటే పని ఉంటే పని ఉంటే పోతావు కదా అక్కడ ఇక్కడ సికింద్రాబాదు.
పనుటిగా కా హ్మ్. కాళ్ళు నొప్పులున్నాయండి. ఇంకా ఒక పింఛన్ లేదు మాకు. ఆ లోన్ కూడా మేము అప్లై చేస్తే కూడా అవి కూడా ఏం రాలేదు.
కానీ ఇప్పుడైతే మూడు పథకాలు వస్తున్నాయి కదా, ఫ్రీ బస్సు కానీ ఇప్పుడు రైస్ ఫ్రీగా వస్తుంది, కరెంటు కూడా ఫ్రీగా వస్తుంది.
ఆ! అవైతే వస్తున్నాయి. సరే. ఆ! కరెంటు.
ఎంత కడుతున్నాయి కరెంటు బిల్ నెలకి?
నెల నెలకా ఏ రెండు వందలు, మూడు వందలు కడుతుండే.
అవి మిగిలిపోతున్నాయి.
అవి మిగిలిపోతాయి. ఫ్రీ.
మీ బియ్యంకి ఎంత అవుతున్నాయి నెలకి?
ఆహ్, ఒక సంచి తీసుకుంటే ప పదిహేను ఎక్కడ పదిహేను వందలండి, రెండు వేలు ఉన్నాయి.
వెయ్యి పదిహేను వందలు అవుతాయి. ఇంకెక్కువనే ఉంది.
ఆ! రెండు వేలు.
కానీ ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రైస్ ఫ్రీగా ఇచ్చే వరకు మిగిలిపోతున్నాయి కదా పైసలు,
ఆ! మిగిలిపోతాయి. రొ అవి రెండు వేలు మిగిలిపోతున్నాయి.
మిగిలిపోతున్నాయి.
మళ్ళీ ఇదొక ప్లేస్ ఇంకో ఐదు వందలు పెట్టుకోండి. రెండు వందల యాభై మిగులుతుంది.
ఓకే.
తీసుకోండి. ఇంకా బస్సు అంటే ఇంక నేను వెళ్ళగాని అంతే.
సో పథకాలు బాగున్నాయి, మంచిగా.
మంచిది.
అమ్మా తీసుకుంటున్నావా? ఇప్పుడు ఏం ఏం తెలిసింది ఏం తెలిసింది ఇక్కడ చెప్పు.
టోకన్లు ఇస్తే బియ్యం ఇస్తాము అని అంటున్నారు.
మూడు నెలదా?
మూడు నెలది మూడు నెలలు ఒకసారి
ఓకే, ఏమనిపిస్తుంది మూడు నెలలది ఒకసారి ఇస్తే మంచిగా ఉందా నీకు?
మంచిగా ఉందా అంటే ఇక
మీరు ఇక్కడనే దగ్గరలో ఉంటారా?
మేము పక్కనే ఉంటాం.
మూడు నెలలది ఒకసారి ఇస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది?
అది మాకైతే ఇక ఇస్తే బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని డౌట్ వస్తుంది.
అంటే మూడు నెలల తర్వాత ఇయ్యరేమానా? ఓకే.
డౌట్ వస్తుంది మరి మాకైతే.
అంటే జనాలు ఇట్లానే ఉంటారా? అంటే మూడు నెలలు ఫస్ట్ మూడు నెలలు తీసుకోవచ్చు కదా ఫస్ట్ అయితే. ఇవ్వకుండా అయితే ఊరుకోరు కదా గవర్నమెంట్. ఇవ్వకపోతే ఊరుకుంటావా? మన దుమ్ము పోయావా?
ఎందుకు ఊరుకుంటాం? ఊరుకోలేము, ఊరుకోలేము.
ఊకోవు కదా. ఓ ఫస్ట్ మూడు నెలలు తీసుకొని నిమ్మలంగా ఉండొచ్చుగా.
అది ఇప్పటికైతే నిమ్మలమే అనిపిస్తుంది, తర్వాత అయితే డౌట్ వస్తుంది మళ్ళా.
అయ్యరేమో అని.
ఆ,
ఇవ్వకపోతే అయితే ఊరుకో కదా. మీరేమనుకుంటున్నారండి త్రీ మంత్స్ ఒకటిసారి?
మరి జనాలు చూడు, మూడు నెలలు అంటారు కదా, జనాలు చాలా మంది అవుతారు కదా. ఏ నెల ఆ నెలే బాగుంటది.
అంతేనా? ఓకే
మూడు నెలలు అంటే ఇంట్లో జనాలు అండి. ఇంత టైం మూడు గంటలు అయింది మేము వచ్చి లైను.
ఓకే. అంటే మూడు నెలలు అయితే ఇంత లేట్ అవుతుంది, ఒక నెల అయితే ఎందుకు కాదు లేట్?
అట్లనే అప్పుడు ఇంత ఉండరు జన పబ్లిక్. మూడు గంటలు అయినా దొరికితే లేదో లైన్ దగ్గర వేస్తారు కూడా బంద్ చేస్తారు, టైం అయిపోయిందని.
ఆహా ఆహా ఓకే.
అందులో ఇబ్బంది అవుతుంది చాలా మందికి. పొద్దున పన్నెండు గంటలకు ఆడికి వచ్చేసరికి ఆడ కూడా పన్నెండు కాగానే బంద్ చేస్తారు, టైం అయిపోయిందని. మూడు రోజుల నుంచి ఇదే తిరుగుడు అవుతుంది మాకు.
మీకు కూడా ఆంటీలో డౌట్ వస్తుంది ఏమన్నా?
అవును మరి డౌటే కదా, డౌట్ అంటే ఇదే ఇక ఇంకా డౌటే ఉంటుంది.
ఏమొస్తుంది డౌట్? అంటే ఏం డౌట్ వస్తుంది?
ఇప్పుడు టైం ఇప్పుడు మూడు గంటలు అయింది వచ్చి, ఈ ఆడికి పోయేసరికి కూడా మళ్ళీ మాకు లైన్ వస్తుందా రాదని భయం అవుతుంది కదా. ఇంత నిలబడి ఇంటికాడ పిల్లల్ని విడిచిపెట్టి వచ్చి మూడు గంటల మేము రెండు గంటలకు వచ్చినాం లైను, ఇప్పుడు ఐదు అయింది, ఇంకా మాకు లైనే రాలే.
ఓకే ఓకే. వచ్చే నెల రెండు నెలలు తిరిగే అవసరం ఉండదు కదా, ఇంకా
అవసరం లేకుండా ఏ నెల అలా ఈజీగా ఉంటుంది.
ఇస్తే బాగుంటుంది.
అట్లనే బాగుంటుంది, జనం ఉండరు, మాకు కూడా తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. పనులు చేసుకున్న వాళ్ళు పనులకు వెళ్తారు కదా, దేనికి అనేది తెలియదు కదా. ఒక్కసారి ఎట్లా ఇస్తారు సడన్.
ఏమంటారు అంటే
కష్టమే చిన్న ఇట్లుంటే రెండు మూడు గంటలు బెస్టే.
ఏ నెల ఆ నెల బెస్ట్ అంటారు.
మళ్ళా
సరే సన్న బియ్యం ఎట్లున్నాయి మర్చిపోయినా అడగలేదు.
సన్న బియ్యం ఇంకా అట్లనే ఉన్నాయి, నూకలే ఒట్టి నూకలే, జల్లెడ తిప్పాలే వండాలి, ఒట్టి నూకలే ఉన్నాయి.
వండుకుంటారా ఇంట్లో? సన్న బియ్యం బాగుండే, నీళ్ళు కొన్ని తక్కువ పోసుకొని ఉండాలని అంటున్నారు అక్కడ ఇద్దరు ఆంటీలు అంటారు.
ఎవరన్నారు? నూకలు నూకలు ఉన్నాయి చిన్న, జల్లెడ తిప్పుకొని వండుకుంటున్నాము. ఆ నూకలు ఉన్నాయి బాగా.
ఓకే, దొడ్డు బియ్యం కూడా అదే నూకలే ఉన్నాయి మొత్తం.
ఆ దొడ్డు బియ్యం నూకలు ఉన్నాయి, సన్న బియ్యం నూకలే ఉన్నాయి,
ఆహా ఓకే, బియ్యంలో నూకలు ఉన్నాయి అంటారా?
నూకలు ఉన్నాయి బాగానే ఉన్నాయి. ఇంకేం చేస్తాం,
సన్న బియ్యం ఎట్లున్నాయి?
నాయన మంచిగా ఉండే,
మంచిగా ఉన్నాయి. మళ్ళీ ఆంటీ అబద్ధం చెప్తుందా?
మంచిగానే ఉండే. సన్న బియ్యం ఇచ్చినాడు పుణ్యమే అయ్యమంటే మేము సన్న బియ్యం ఇచ్చినందుకు thanks, మంచిది.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిగా
రేవంత్ రెడ్డి thanks, మంచిదే నాయన, మంచిగా నాయన.
మంచిగా ఉన్నాయి, ఇంతవరకు ఓవర్ ఇవ్వలే కదా.
దొడ్డు బియ్యం కన్నా సన్న బియ్యం ఇచ్చినాడు మంచిది.
ఓకే,
ఇక తిన తింటున్నాం.
ఎట్లా వండుతారు మీరు? నీళ్ళు తక్కువ వస్తున్నారా?
ఎట్లో ఒకలా వండుకొని తినాలి కదా బేట. సన్న బియ్యం అంటే అదృష్టమే అంతే కదా,
అదృష్టం ఫ్రీగా ఇస్తున్నట్టు.
అదృష్టమే మళ్ళా.
అదృష్టమే మరి.
మళ్ళీ బాగాలేమన్నా బియ్యము?
ఆహా నూకలు ఉన్నాయి అంటున్నా చిన్న, అట్లా అంటున్నా.
తింటాం నాయన, మాకైతే మంచిది, మంచిది.
నూకలు ఉన్నాయి, బియ్యం మంచిగా ఉన్నాయి కానీ నూకలు వెళ్తున్నాయి,
అదొకటి పుణ్యం బియ్యం.
ఓకే,
సన్న బియ్యం ఇచ్చి పుణ్యం కట్టుకున్నాడు చూడు బేట. ఏమండి తింటాం తింటాం బేట, ఎక్కువ తక్కువ ఏదో బియ్యం పెట్ట నీళ్ళేమి ఎక్కువ తక్కువ సూ చేసుకొని వండు
బాగానే ఉన్నాయి కానీ నూకలు వెళ్తున్నాయి అన్న.
బియ్యం కొనే పని లేదు ఇక మీకు.
లేదు బేట. మాకు నెల అయితే
ఒక నెలకి ఎంత అవుతుండే ఒక బియ్యం బ్యాగ్ కొనాలంటే మీకు?
అయిపోయి బస్తా అయిపోతుండే.
ఎన్ని ఎన్ని పైసలు పెడుతుండే అంటున్నా.
ఎన్ని పైసలు అయితే అంటుండు,
ఇప్పుడు ఇవే దొడ్డువే తింటుంటాం నాయన, మేము కొనేది లేదు.
ఓకే, కొంటే కొంటే ఎంత అయితే ఎప్పుడైనా కొంటారు కదా చుట్టాలు వచ్చినప్పుడు, దావత్లు అయినప్పుడు.
అప్పుడుదే అవి వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఇన్ని పెట్టుకుంటాము, దొడ్డువి సన్నవి కలిపికేసి ఇవే మేము దొడ్డు బియ్యం అయినా అమ్ముకున్నాం నాయన, తిన్నాం.
ఒక కిలో తెస్తారు, రెండు కిలోలు తెస్తారు,
తిన్నారు. Okay
ఇప్పుడు కూడా ఈ బియ్యం కూడా ఇచ్చినందుకు ఆయనకి పుణ్యం వస్తుంది అయ్యా, తింటున్నాం, మంచిది.
okay okay
ఏం అన్నము అంటే ఇక సన్న బియ్యం అంటే పుణ్యం అనుకున్నాము, అదృష్టం అనుకుంటున్నాము, మంచిది బేట.
okay. ఫ్రీ బస్సు కూడా వస్తుంది కదా, ఫ్రీగా బస్సులో తిరుగుతున్నారా?
పిరుగు బస్సు కూడా మంచిది వస్తుంది నాయన, మాకు వస్తుంది.
Current bill current bill current bill ఫ్రీగా వస్తుందా?
లేదు కరెంట్ బిల్లు వస్తుంది, మరి ఎందుకు తీయలేదు? అదొకటి రావట్లేదు. కొంతమందికి వస్తా పిరి, మాకు వస్తుంది.
మీరు అప్లై చేసుకున్నారా?
చేసాము, వస్తుంది, కొంతమంది వస్తలేదు.
మీ ఇంటి పక్కల ఫ్రీ వస్తుందా? మీకు వస్తలేదు.
మరి ఎట్లా మరి చేస్తారా?
ఒక నిమిషం ఒక నిమిషం.
కాదు నాయన, చేస్తారా? ఫ్రీ చేస్తారా మన కరెంటు?
అయితే ఫ్రీగా అయితే నీకు ఫ్రీగా రేషన్ వస్తున్నాయి, ఫ్రీగా బస్సులో తిరుగుతున్నాడు, ఫ్రీ కరెంట్ కూడా
చేయాలి, కరెంట్ ఒకటి చేయాలి నాయన, మాకు బిల్లు వస్తుంది.
ఓకే, మీకు వస్తుందా అంటే?
మేము వీళ్ళ ఇంట్లోనే ఉన్నాము.
ఓకే.
ఇక మూడు నెలలకు ఒకసారి అంటేనే ఇక కొంచెం లేట్ అయితే ఇక్కడ పని పెట్టుకొని రావాల్సి వస్తుంది. ఇక మళ్ళీ ఇంటికాడ పని అంతా వదిలిపెట్టుకోవాలి, వేరే రోజు చేసుకోవాలి మళ్ళీ.
ఓకే, మొత్తానికి
నెల నెలకి ఇస్తేనే మంచిగా ఉండే అసలు.
సరే, ఫ్రీ బియ్యం ఇస్తారు కదా, రేషన్ బియ్యం ఎట్లునే వండితే మంచిగా ఉన్నాయా?
మంచిగా అవుతుంది.
మంచిగా అవుతున్నాయి. రేషన్ బియ్యం షాప్ లో బ్యాగ్ కొనాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, కొంటాం మేము, అవి కూడా కొంటాం, ఇవి కూడా కావాలి.
ఏం చేస్తారు మళ్ళీ అన్ని బియ్యం?
చుట్టాలు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ బియ్యం పెట్టకుండా ఆ బియ్యం పెట్ట ఈ బియ్యం పెట్టకుండా ఆ బియ్యం పెట్టుకుంటాం కదా.
బియ్యం అయితే మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
సన్న బియ్యం ఎట్లున్నాయి?
కానీ మూడు నెలలు పెట్టి ఉరకడం రావడం పోవడం అదైపోతుంది కదా సార్. ఇప్పుడు ఒకసారి తీసుకుపోయినాము, ఈ ఒంటి గంటకు వచ్చి కూర్చున్నాం ఈడ మేము.
ఇబ్బంది అవుతుంది,
ఇబ్బంది అవుతుంది, పనికి పోయి ఉడికొస్తున్నాం ఇప్పుడు. ఇగో ఉంటది అంతే.
ఏ నెల ఆ నెల ఇస్తే బాగుంటది అంట
మళ్ళా ఇప్పుడు జనాలు తక్కువ ఉంటారు కదా సార్, ఎప్పటికప్పుడు ఇస్తే.
ఇప్పుడు మందమైతే మంచిగానే, ఇప్పుడు ఆయన ఎక్కి నుంచి అయితే తిరిగినే తిరుగుతున్నాము.
తిరుగుతున్నారా?
ఆ, తిరిగినే బస్సులో పోతున్నాము వస్తున్నాము, ఊరికి పోయినా ఏడుకు పోయినా.
పైసలు మిగులుతున్నాయి.
ఇక మిగులుతలేవు మరి, కిరాయి పైసలు మిగిలినట్టే. ఆ? మళ్ళీ ఇప్పుడు కాకపోతే మూడు నెలలు ఒకటేసారి ఇస్తాను, మాకు ఫస్ట్ నెల లేవు, మేమేం దీన్ని బతకాలి చెప్పు. ఇంత మూడు రోజులు మరిపోతున్నాం. ఇప్పుడు ఆయన ఏమంటే టోకెన్ సిస్టమ్ పెట్టి నిన్న నుంచి టోకెన్ సిస్టమ్ పెడితే నేను అన్న ఫస్ట్ తారీఖే లేవు సారు, ఈ నెలే లేవు, మూడు నెలలు పెడుతున్నాము, మూడు నెలల తర్వాత ఈ నెల తీయ అని అంటే నువ్వు రాపో తొమ్మిది గంటలకు వచ్చే వరకు లేనాత్రి కూర్చుని లైనే దొరకలేదు నాకు, టోకెనే లేదు ఇంతవరకు. ఇక ఇక వచ్చిన ఇప్పుడు టోకెన్ ఇస్తాడో ఇయ్యడో, అది యాభై మందికి ఇస్తున్నట్టు ఇక కనుమలను మరగొడుతున్నాడు. అప్పుడు
బియ్యం ఎట్లున్నాయి? సన్న బియ్యం ఎట్లున్నాయి?
సన్న బియ్యం మంచిగానే ఉంటుంది. మేము దొడ్డు బియ్యం వచ్చినట్టే తిన్నాం, ఇవాళ సన్న బియ్యం వచ్చినట్టు తినకూకుంటాం.
మంచిగా ఉన్నాయా సన్న బియ్యం? మంచిగా షాప్ లో కొన్నట్టు ఉన్నాయా?
మంచిగానే ఉంది.
కొంతమంది సరిగా లేవంటారు, దొడ్డుగా ఉన్నాయి.
ఆ మిషన్ లేచి ఫిల్టర్ చేస్తున్నారు దొడ్డు అని అంటారు కొందరు. మేము
నువ్వు వండితే మంచిగా ఉన్నాయి, స- సన్నగా అవుతున్నాయి.
మంచిగా
అంటే ఎట్లా ఉండాలా? నీళ్ళు తక్కువ వేయాలా ఎట్లా?
ఇగో నా కొన్ని నీళ్ళు ఎక్కువ పోసి వంపుతున్నాం, మంచిగానే అవుతుంది.
కొంతమందికి వండనీకి వస్తలే అంటారు అంతే కదా.
ఇక ఏమో వాళ్ళు ఎట్లా వండుతుర్రు, మేమైతే మంచిగానే వండుకుంటున్నాం, తింటున్నాం.
ఆంటీ చెప్పింది అంటే దొడ్డుగా అవుతున్నాయి అని చెప్పి.
ఆ దొడ్డుగా అవుతున్నాయి అంటారు.
మీరేమంటారు ఆంటీ? క్యా బోల్తే?
मैं क्या बोलूं, वो जो स- बारीक चावल दिए सो बहुत बहुत शुक्र है, बहुत बहुत शुक्रिया।
शुक्रिया। किसको बोलते शुक्रिया?
किसको बोलना बोलो?
गवर्नमेंट को बोलते ना, किसको बोल रहे?
कौन देते चावल, उनको जो बोलना पड़ता ना। अब हाँ, रेवंत इतना दिनों से
रेवंत रेड्डी, सी एम रेवंत रेड्डी को
बहुत बहुत शुक्रिया। और ए, बाकी तो रेवंत रेड्डी का दुआ करती हूँ, डबल बेडरूम मिलना बोल कर दुआ करती हूँ।
ठीक है, फ्री बस भी अ, फ्री- अ, फिर
नहीं, मैं आज तक तो फ्री बस में अभी तक मैं गई नहीं, मैं इधर में ही हूँ।
कहीं मेरा गाँव की कुछ भी नहीं है, मैं हैदराबाद में ही हूँ।
दावत कुछ है तो कैसे जाते फिर?
दावत ही तो छोटा मोटा दावत ही तो इधर ही जाते हैं, दूर है तो ऑटो में भी नजदीक है तो चल जाते हैं।
ऑटो ऑटो में फिरते हैं? ठीक है।
आपको
करंट बिल करंट बिल
नहीं, अभी तक करंट बिल मेरे को नहीं आया, लिख के गई है।
नहीं है, करंट बिल ही नहीं आया, फ्री हो गया?
नहीं आया, किराए में मैं किराए में हूँ बहुत साल से, मगर नहीं आया।
फ्री नहीं आया।
ये सब यही चावल दे रहे, बारीक चावल दिया, वही बहुत बहुत शुक्रिया रेवंत रेड्डी का। बस।
అమ్మ ఎట్లుంది అంటారు సన్న బియ్యం ఎట్లున్నాయి?
సన్న బియ్యం బాగానే ఉన్నాయండి, అవి మెత్తగా అయితేనే కొంచెం ముక్కలు
మెత్తగా అవుతున్నాయా? ఈ ఆంటీ బాగా అవుతున్నాయి అంటుంది.
ఈ మనిషికో తీరు అంటారా అండి?
కొన్ని కైసా కైసా పకానా బోలో, थोड़ा వాటర్ కమ్ వాటర్ కమ్ దాల్నా.
ఎంతైనా కొనుక్కున్న బియ్యం అంతా కావండి, అవి మెత్తగా ముక్కలు ముక్కలు అవుతాయి. ఇక మనిషికో తీరా
తక్కువ వేయాలంట కదా ఆంటీ చెప్తూ. సో బియ్యం వస్తున్నాయి కదా మీకు, ప్రతి నెల వస్తున్నాయి ఫ్రీగా, బస్సులో ఫ్రీగా తిరుగుతున్నారా?
తిరుగుతాను.
Current bill?
Current bill ఫ్రీయే,
అన్ని ఫ్రీ, మూడు వస్తున్నాయి. ఆ, మంచిగానే ఉంది కదా. ఏం చెప్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? అంటే సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలు గతంలో ఇలాంటి పథకాలు లేవు కదా, ఉన్నాయా గత ప్రభుత్వంలో?
లేవు.
ఆ, ఇప్పుడు ఏం చెప్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి?
మంచిగానే అన్ని అవకాశాలు ఇస్తాడని చెప్తాను. ఇండ్లు కూడా ఇస్తే మంచిదే మాకు.
ఇల్లు కూడా ఓకే. క్యా हो रहा इधर అంటే రేషన్ दे रहे ना थ्री मंथ्स का एक ही बार?
एक ही बार दे रहे हैं, हाँ। क्या हो रहा है? कुछ भी नहीं हो रहा। क्या हो रहा है? बस दे रहा, जो भी है जितना दे रहा वो बराबर है। अब क्या करेंगे, हर आदमी का परेशानी है।
भी टाइम सेव होगा ना?
हाँ, टाइम सेव कहाँ हो रहा भाई, अभी कामा छोड़ के जो है सो हम लोग भी परेशानी, उधर उधर नुकसान हो जा रहा है, ये ये ऐसा नुकसान हो जा रहा है, ऐसा हो रहा है बस।
సో ఇంకా కొంతమంది ప్రజలు ఉన్నారు, అడిగి తెలుసుకుందాము. ఏమండి మీకు ఏమనిపించింది ఇట్లా మూడు నెలల రేషన్ ఒకటేసారి ఇస్తున్నారా?
మూడు నెలలు ఒకటేసారి ఇస్తే ఇబ్బందులే, నెల నెల ఇస్తే మాకు బాగానే ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
మూడు నెలలు ఇస్తే ఇబ్బంది అంటారా?
ఇబ్బందే కదా సార్.
ఒకేసారి ఇస్తే ఎందుకంటారు?
ఆ, ఇబ్బంది. ఎందుకంటే ఇగో ఇప్పుడు ఒకరు ఇప్పుడు టోకన్లు పెట్టినాడు, టోకన్లోకి ఇరవై ఐదు మందికి ఇస్తే ఇరవై ఐదు మంది మళ్ళీ రేపు రావాలా ఎల్లుండి రావాలా, అట్లా మూడు రోజులు నాలుగు రోజులు తిరుగుతున్నాం, తిరగాల్సి వస్తుంది.
ఓకే.
ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి కంటిన్యూ నెల నెల ఇస్తే బాగుంటుంది మాకు. ఒకటేసారి ఇస్తే బాగానే ఉంది, కాకపోతే తిరగడానికి మాకు వెనక ముందు తిరగడానికి ప్రాబ్లం అవుతుంది.
ఓకే, అంటే రేషన్ ఒక్కొక్క బ్యాగ్ తీసుకొని పెట్టాల్సి వస్తుంది అంటారా? కానీ ప్రతి నెల అయితే ప్రతి నెల రావాలి కదా, ఇప్పుడు ఒకటేసారి తీసుకుంటే మూడు నెలలు మళ్ళీ రావాల్సిన అవసరం
అవును సార్, అవసరం లేదు, కానీ మాకు రానిక పోనీకి ఇబ్బంది లేదు. ఇప్పుడు మూడు నాలుగు సార్లు తిరిగే బదులు ఒకసారి తీసుకోపోతాం కదా సార్.
మీరేమనుకుంటారు?
ఇక్కడ రూమ్ ఉన్న వాళ్ళు అయితే నిలబడి గంటల కొద్ది తీసుకుంటారు. మరి వేరే కాడ నుంచి విలేజ్ ఇక్కడనే కాదు కదా, చాలా మండల విలేజ్లో రెండు మూడు ఉంటాయి కాబట్టి ఆ విలేజ్లో రావాలి, ఇట్లా నిలబడాలి, లేడీస్ కానీ బాయ్స్ కానీ నిలబడాలంటే ఇబ్బందికరం. ఇక్కడ ఉన్న ప్రతి లేడీస్ బాయ్స్ అన్నోళ్ళు కొంచెం డ్యూటీలు అయిపోతుంది, వాళ్ళకి అది ఒక షేప్ కాదు కదా. ప్రతి నెల అయితే పలానా టైంకి ఇస్తున్నారని రావచ్చు, పోవచ్చు, తీసుకొని పోవచ్చు అనేది మనకు అవగాహన, ఒక మా అభిప్రాయం.
బాగుందంటారా బాగాలేదంటారా?
వన్ మంత్లీ మంత్లీ ఇస్తేనే బాగుంటుంది.
అంతే అంటారా? ఓకే, మూడు నెలలు ఒకటేసారి ఇస్తే బాగాలే
అంటే ఇస్తారంటే కొద్దిగా కొందరికి ఇబ్బంది అవుతుంది, కొందరికి ఇబ్బంది కాదు కదా.
అంటే చాలా వరకు టైం వేస్ట్.